హాయ్ హలో అండి, welcome back to our channel Rama recipe ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఏంటో అనుకుంటున్నారా? మన ఛానల్లో చూపించేవన్నీ సింపుల్గా ఈజీగా ఉంటాయండి. అలాగే దానితో పాటు అమోఘమైన టేస్ట్తో కూడా ఉంటాయి కదండి. మరి ఆ టేస్టీ అయిన కర్రీ ఏంటో చూద్దామండి. ఈ బకెట్లో నాటుకోడి చికెన్ అయితే ఉందండి. ఇది హాఫ్ కిలో వరకు ఉంటుంది. దీనిని నేను ముందుగా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టేస్తానండి. ఇలా కళ్ళుప్పు పసుపు వేసి కడగడం వల్ల మనకి ఏ విధమైన స్మెల్ రాదు. అప్పటికప్పుడు తెచ్చుకున్నది స్మెల్ ఉండదు కానండి, మన అనుమానం. ఇప్పుడైతే దీనికోసం మసాలా అయితే మనం సిద్ధం చేసుకుందామండి. నాలుగైదు మిరియాలు వేసాను, వెల్లుల్లి రేకలు వేసాను, అలాగే ధనియాలు, జీలకర్ర, రెండే లవంగాలు వేసానండి. ఉంటే చెక్క వేసుకోండి, అంతకన్నా మసాలాలు ఏమీ వద్దు. ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇందులోనే కలిపి రుబ్బేస్తున్నానండి. లవంగాలు చెక్క ఇలాంటివి ఎక్కువ అసలు వేసుకోవద్దండి, అసలు మసాలాలు ఎవరికి పడడం లేదు. చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని నేను ఇందులో వేసుకొని పసుపు, ఉప్పు, కారం, అలాగే ఇప్పుడు తయారు చేసుకున్న మసాలా ముద్ద కూడా వేసి బాగా కలిపేస్తున్నానండి. ఇది ఇలా బాగా నానుతూ ఉంటుందండి. ఉప్పు, కారాలు, పసుపు బాగా ముక్కలకు పట్టుకుంటే ఇలాగ మరొక కళాయి అయితే మనం స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ బాగా వేడయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఇలా వేసుకునేటప్పుడు ఆయిల్ కొద్దిగా చల్లగా ఉన్నప్పుడే వేసుకోవాలండి, లేదంటే మొహం మీదకు తూలుతుంటాయి. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దామండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత అట్లకాడతో మనం ఇలా కలుపుకుంటూ వేపాలండి. ఇది ఇవన్నీ కలిపేసి వేసేసుకున్న తర్వాత ఈ కర్రీకి అయితే ఇలా కలపడమే అండి. ఎక్కువగాను ప్రతి ముక్క కూడా వేగేటట్టుగా దీనిని ఇలాగ కలుపుతూ ఉండాలండి. ఒక ఇరవై నిమిషాలు అరగంట వరకు అయితే కలుపుతూ ఉన్నప్పుడే మనకు కూర అయితే పర్ఫెక్ట్గా ఏగుతుందండి. కూర అయితే మనకి ఈ రంగులో ఉందండి మొదట్లోనే. ఇది చివరికి ఏగేసరికి ఏ రంగులోకి వస్తుందో చూడండి. అలా వేపుతూ ఉండాలండి. వేపి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అన్నప్పుడు మనం మసాలా గిన్నె కడిగేసుకుని నీళ్ళు అయితే వేసేసుకోవాలండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. మనం ఎప్పుడు గ్రేవీ కర్రీలాగా లేదంటే డీప్ ఫ్రై చేసేసుకోవడం, ఫ్రై చేసుకోవడం కాదండి. ఈ విధంగా కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ కర్రీ వండడం అయితే నేను చిన్నప్పుడే నేర్చుకున్నానండి. మా అమ్మమ్మ దగ్గర చేస్తున్నప్పుడు అయితే చూశాను. చూడండి, ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినట్టే. చూడండి, చుట్టూ ఆయిల్ అయితే వస్తూ మనకి కలర్ చేంజ్ అయ్యింది కదండి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం ఇంకొక రెండు మూడు సార్లు అటు ఇటు కలుపుకొని. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం మసాలా రుబ్బున మిక్సీ గిన్నె అలాగే చికెన్ కలిపి పెట్టుకున్న గిన్నె ఆ రెండింటిని కడిగేసి ఆ నీళ్ళు వేస్తే సరిపోతాయండి. ఎక్కువ వాటర్ కూడా ఏమీ వేయక్కర్లేదండి, ఇలాగనే ఉడికిపోతుంది. అదిగో చూడండి, ఆ మాత్రం వాటర్ వేస్తే సరిపోతుంది, ముక్క అయితే ఉడికిపోతుందండి.
ఇప్పుడైతే గ్రేవీలో వచ్చింది కదండి. ఇదంతా ముక్కలకు అంటుకునే విధంగా మనం వేపుకుంటూ దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీ కూడా మనం రైస్లోకి కొద్దిగా రెండు ముక్కలతో వేసుకుంటే ఒక కప్పు అన్నం అయితే కలుస్తుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఉప్పు కారాలు టేస్ట్ సరిపోయో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం చేస్తున్న కర్రీ ఏదైనా కూడా సింపుల్గా ఉండాలండి, ఈజీగా ఉండాలి, తక్కువ ఐటమ్స్తో చేసుకోవాలి, కానీ రుచిగా ఉండాలండి. ఇలా ఉండాలంటే ఎక్కువ ఐటమ్స్ వేసేస్తేనే రాదండి, టైం పెట్టాలి, దానికి తోడుగా మనసు కూడా పెట్టాలండి. అప్పుడే కర్రీ అయితే టేస్ట్గా ఉంటుంది. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, మనసు ఉంటే మార్గం ఉంటుందని. అలా మనసు పెట్టి వండితే కనుక ఏ కూర అయినా సరే టేస్టీగానే ఉంటుందండి. కర్రీ అయితే చాలా మట్టుకు దగ్గర పడిపోతుందండి. వీడియోలో అయితే మీరు చూసే ఉన్నారు కదండి, నేను కర్రీలో అయితే ఏవేవి ఐటమ్స్ వేసానో. తక్కువ ఐటమ్స్ వేసినా కానీ కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా చూస్తేనే తినాలి అని అనిపించే విధంగా ఉంది కదండి. దీనికి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి, ఓపికగా నించుని మరి వేయించుకోవాలి, బాగుంటుంది కర్రీ అయితే. మనం రోజు చేసుకునే కర్రీ కన్నా ఒక పది పదిహేను నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది అంతే అండి. చూడండి ముక్కలు ఎంత బాగా వేగిపోయాయి కదా. ఇలా రెండు ముక్కలు వేసుకుంటే ఒక కప్పు అన్నం వరకు కలిసిపోతుందండి. దీనికి దీనికి మంచిగా సాంబార్ కానీ వాంచారు కానీ చేసుకుని రెండు కలిపి తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించాను కదండి. మరి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉన్నది అన్నది నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దండి. ఇలాంటి మంచి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.